50 సంవత్సరాలు దాటిపోయిన మేము రెండు తరాలకు సాక్షులం. స్వచ్ఛమైన గాలి, నీరు, పచ్చటి పొలాలు, పరిశుభ్రమైన వాతావరణంలో పుట్టి పెరిగిన వాళ్ళం. తలపై నుండి చెంపల మీదకు కారిపోయేలా నూనె రాసుకుని, చేతికి పుస్తకాల సంచి తగిలించుకుని ఒక్కడిగా బయలుదేరి దారిలో స్నేహితులను ఒక్కొక్కళ్లను కలుస్తూ పెద్ద గుంపుగా కిలోమీటర్ల దూరంలో ఉన్న బడికి కాళ్లకు చెప్పులు లేకుండా నడిచి వెళ్ళిన తరం వాళ్ళం. జారిపోయే నిక్కర మీదకు మొలతాడు లాక్కుంటూ చిరుగు బొక్కలకు గుడ్డ ముక్కలు అతుకులేయించుకున్న వాళ్ళం. 10వ తరగతి అయ్యే వరకు నిక్కరు వేసుకున్న తరం మాదే. గోళీలు, బొంగరాలు, కర్రాబిళ్ళ, నేలాబండ, కుంటాట, ఉప్పాట, ఏడుపెంకులాట, బంతి పుచ్చుకుని నేరుగా కొట్టేసుకోవటం, అదేనండి పిచ్చి బంతి, ఇలాంటి ఆటలు ఆడిన తరం. బడికి వేసవికాలం సెలవులు రాగానే తాటి చెట్లు, సీమతుమ్మ చెట్లు, ఈత చెట్లు ఎక్కి కాయలు కోసుకుని తిన్నవాళ్లం. చెరువులు, కాలవల్లో ఎండ్రకాయలు, చేపలు పట్టి వంకల్లో, వాగుల్లో స్నానాలు చేసిన వాళ్ళం. తాటిబుర్రల బండితో ఆడినోళ్లం. దీపావళికి తాటి బొగ్గుల రవ్వల దివిటీ కోసం ఒళ్ళంతా మసిపూసుకుని మరీ తయారు చేసుకునేవాళ్లం. 5 పైసల ఐస్ తిన్నది మేమే. 10 పైసలతో బళ్ళో మ్యాజిక్ షో చూసింది మేమే. వర్షం వస్తే తాటాకు, గొడుగు, యూరియా సంచులు కప్పుకొని బడికి వెళ్ళిన వాళ్ళం. సెకండ్ హ్యాండ్ టెక్స్ట్ బుక్స్ కోసం పరీక్షలు అయినప్పటి నుండి ముందు తరగతి వాళ్ళని బతిమిలాడిన తరం. సెకండ్ హ్యాండ్ సైకిల్తో పక్క తొక్కుడుతో సైకిల్ నేర్చుకున్నోళ్ళం మేమే. ఉత్తరాలు రాసుకున్న అందుకున్న తరం వాళ్ళం. పండగ సెలవులు, వేసవి సెలవులు, దసరా, సంక్రాంతి సెలవులు, ఎన్ని సెలవులొచ్చినా 5 పైసల ఖర్చు లేకుండా ఆనందాన్ని అనుభవించిన తరం వాళ్ళం. పెద్దలు, పిల్లలు అందరం వీధి అరుగుల మీద కూర్చుని ఎన్నో సాయంత్రాలు, రాత్రులు ఆనందంగా కబుర్లు చెప్పుకుని పొట్ట చెక్కలైలయ్య నవ్వుకున్నది మేమే. ఊళ్ళో ఎవరింట్లో ఏ వేడుక జరిగినా మన ఇంట్లోనే జరిగినట్లు, అంతా మాదే, అంతా మనమే అన్నట్టు భావించి స్వచ్ఛందంగా, నిస్వార్థంగా పాలు పంచుకున్న తరం మాదే. ఊర్లో ఒకింట్లో దొంగలు పడ్డారని పిల్లలందరం కలిసి ఊరు చుట్టూ తెల్లవార్లు ఎన్నో రాత్రులు టార్చిలైట్లు, కర్రలు పట్టుకుని కాపలా కాసిన వాళ్ళం మేమే. చుట్టాలు వస్తేనే అమ్మ కోడికూర వండి పెట్టిన తరం. అత్తయ్య, మామయ్య, పిన్ని, బాబాయ్, అక్క, బావ అంటూ ఆప్యాయంగా పిలుచుకున్న తరం. స్కూలు మాస్టారు కనబడితే భయంతో పక్కనున్న సందులోకి పారిపోయిన తరం.
పుల్లల పొయ్యి మీద అన్నం కూర ఉడుకుతున్నప్పుడు వచ్చే అద్భుతమైన పరిమళాన్ని ఆస్వాదించిన తరం వాళ్ళం. పొయ్యి మీద నుండి నేరుగా పళ్ళెంలోకి వచ్చి అన్నంలో వేడివేడి ఆవకాయ వెన్నపూస వేసుకుని పొయ్యి దగ్గరే తాతయ్యలు, అమ్మమ్మ, నాయనమ్మ, అమ్మ, నాన్న, పెదనాన్న, పెద్దమ్మ, పిన్ని, బాబాయ్, అత్తయ్య, మామయ్య, అక్క చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరం కలిసి ఒకే చోట చేరి మధురమైన అనుభూతిలో కూర్చుని అన్నాలు తిన్న తరం. అమ్మమ్మలు నాయనమ్మల చేత గోరుముద్దలు తిన్నది, అనగనగా ఓ రాజు కథలు విన్నది మేమే. నూనె పిండితో నలుగు పెట్టించుకుని కుంకుడుకాయ పులుసుతో తలంటు స్నానం చేయించుకున్న తరం. రేడియో, దూరదర్శన్, టూరింగ్ టాకీస్ కాలం చూసిన వాళ్ళం. 50 పైసల నేల టికెట్తో కూర్చొని రూపాయి పావలాతో చైర్లో, 2 రూపాయల టికెట్తో బాల్కనీలో కూర్చొని సినిమా చూసింది మేమే. స్కూల్, కాలేజీ రోజుల్లోనే ఎలక్షన్లు చూసిన వాళ్ళం. అమ్మా నాన్నతో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పరీక్ష పాస్ అయ్యావా అని అడిగించుకున్న తరం వాళ్ళం. ప్రస్తుతం వాట్సాప్, ఫేస్బుక్, స్కైప్ వీటితో మీతో సమానంగా వాడిస్తున్న మా తరం మేమే. ఆ తరానికి ఈ తరానికి మధ్యవర్తులం మేమే. అవును, రెండు తరాల మధ్యలో జరిగిన అనూహ్యమైన మార్పులకు మేమే సాక్షులం. అప్పటి గుండె లోతుల్లో నుంచి వచ్చిన ప్రేమను చూసిన వాళ్ళం. ఇప్పుడు కుండీలపై నుండి వచ్చే ప్రేమను చూస్తున్న వాళ్ళం. ఓ విధంగా చెప్పాలంటే మేము చాలా అదృష్టవంతులం. ప్రియమైన స్నేహితులు, సరదాగా విని ఆనందించండి. పాత జ్ఞాపకాలలో మిమ్మల్ని మీరు మర్చిపోండి. శుభం భూయాత్. 50 సంవత్సరాలు దాటిపోయిన మేము రెండు తరాలకు సాక్షులం.